జై శ్రీరామ్. ఇది 2014 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 2 నెలల రిజిస్ట్రేషన్ సార్. ఈ కార్ అమ్ముడు పోయింది, గోదావరిఖని వాళ్ళు తీసుకెళ్తున్నారు. అన్నయ్య నిన్న నైట్ వీడియో అప్లోడ్ చేసిండ్రు. అయితే సార్ వాళ్ళు నిన్న కూడా ఈ బండి చూసారు, కానీ వాళ్ళకు ఒక 5,000 దగ్గర అటు ఇటు అయింది. బండి నచ్చింది వాళ్ళకు, ఇవాళ బండి తీసుకెళ్తున్నారు. 80,615 కిలోమీటర్ తిరిగింది సార్. ఈ బండి అయితే సేల్ అయిపోయింది. ఈ బండి ఇప్పుడు సార్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఒక డోర్ కు మాత్రమే చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, మిగతా అన్ని వర్జిన్ ఉన్నాయి. ఇది ఒక డ్యామేజ్ ఉండే, ఇది కూడా నిన్న వీడియోలో చూపెట్టిన నేను. ఈ బండి అయితే సేల్ అయిపోయింది సార్. ఈ అన్న వాళ్ళు తీసుకెళ్తారు, గోదావరిఖని అన్న వాళ్ళు. మారుతి స్విఫ్ట్ VDi ABS sir. ఇది 2014 12th month manufacturing, 2015 2వ నెల రిజిస్ట్రేషన్. డోర్లు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి. గోదావరిఖని నుంచి నేను నచ్చారు, నేను ఒక 2-3 వెహికల్ చూసిర్రు, ఆ ఏ వెహికల్ కూడా నచ్చలేదు అన్న వాళ్ళకు. ఈ వెహికల్ అయితే సేల్ అయిపోయింది సార్. ఈ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక అమౌంట్ ఒక 75,000 వరకు అమౌంట్ ఆపారు అన్నారండి. ఒకసారి బాగా ఓపెన్ చేయి రాకేష్. బిఈ కోడ్ అన్ని బిఈ కోడ్తో ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. జెన్యున్ బండి. బండి మొత్తం ట్రాక్ ఉంది, 2 కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 జనవరి వరకు ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. 80,600 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది sir. Right apron okay, chassis position okay. Time ఇక్కడ పెట్టాలి, లేపు మనాలే. Timing chain okay. ఇక్కడ ఇంజన్ కూడా ఎక్కడ పానా పెట్టలేరు. బాగా రాకేష్ అన్న రండి. ఈ బండి అయితే సేల్ అయిపోయింది సార్. దీని గురించి పొద్దుంచి దగ్గర దగ్గర ఒక 30-40 కాల్స్ వచ్చినాయి. ఈ బండి అయితే అమ్ముడు పోయింది సార్. అన్నయ్యకి చెప్పి వీడియో కూడా తొందరనే అప్లోడ్ చేయమంట. అన్న నమస్తే అన్న. అన్న నిన్న వచ్చిర్రు కదా, నిన్న వచ్చినప్పటి నుంచి మీరు నిన్న దగ్గర దగ్గర 12 గంటలకు 1 గంటలకు వచ్చారు.
అవును,
నిన్న ఎన్ని వెహికల్ చూసిర్రు మా దగ్గర?
వచ్చినాం. 12 నుంచి 18,000 మంచిగా.
వచ్చి మళ్ళీ లంచ్కి అయ్యారు. మీరు 13 మోడల్ చూస్తే అంటే కూడా తెప్పించిన.
అవును,
ఇక్కడ కస్టమర్ దగ్గరికి పోయి చూసిర్రు కదా, మా అబ్బాయి తీసుకెళ్ళింది కదా మిమ్మల్ని.
కస్టమర్. అవును,
ఇప్పుడు ఈ బండి నచ్చింది అన్న మీకు? అంటే మా దగ్గర ఎట్లుంది రెస్పాన్స్, ఎట్లుంది మాది?
100% ఓకే. కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
నా ఫోన్ నుంచి మీరు డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడు.
కస్టమర్తోనే మాట్లాడు.
కస్టమర్ ఎంత అన్నాడు, మీకు ఎంత డీల్ అయింది లాస్ట్
కస్టమర్ మాకు 4.80 చెప్పిండు.
సార్?
4.80 నుంచి 4.60కి వచ్చాడు.
Sir sir
మేము 4.45కి 40 అడిగినాం, 45కి అయ్యలేదు, వెళ్ళిపోయినాం.
445 కూడా ఇవ్వలేడు సార్.
మధ్యలో దాకా పోయిన తర్వాత మీరు వీడియో అప్లోడ్ చేసారు, మళ్ళీ ఒకసారి మీకు కాల్ చేసినాం. సరే అని మళ్ళీ పార్టీతో ఒకసారి మీరే మాట్లాడారు. తర్వాత 447కు ఫైనల్ చేసారు. ఒక 2000 తోటి ఖర్చులు అవుతాయి మాకు 3000 అంటే సరే అని చెప్పేసి వచ్చేయమన్నారు.
సార్
మీరు మాట్లాడి కన్విన్స్ చేసి మాకు ఇప్పించారు, బాగా అనిపించింది.
Sir బండ్లు ఎట్లున్నాయి సార్ మా దగ్గర?
okay, 100%.
అంటే చూసి ఆ షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు ఉన్నాయా, ఎట్లున్నాయి
దాదాపుగా 35 బండ్లు ఉంటే అలా 30 బండ్లు షోరూమ్ ట్రాకే ఉన్నాయి. ఒక 5 వెహికల్స్ మాత్రం మామూలుగా పార్టీలో అటు ఇటుగా ఉన్నాయి బండ్లు.
సార్? అన్న మీ మొబైల్ నెంబర్ చెప్పారు ఒకసారి.
100%. 9059768666.
9059768666 అన్న ఫోన్ నెంబరు. అన్న వాళ్ళది గోదావరిఖని. మీకు ఇంకేమైనా బండ్లు కావాలంటే నా దగ్గర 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 ఒక 50 నుంచి 60 కార్లు ఉన్నాయి సార్. ఒక ఎర్టిగాలు అయితే ఒక 10-12 ఎర్టిగాలు ఉన్నాయి. అన్న షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు 19 మోడల్ అన్ని షోరూమ్ ట్రాక్ ఉన్నాయి ఆల్మోస్ట్. ఒక 16-13 మోడల్ మాత్రం షోరూమ్ ట్రాక్, అన్ని జెన్యున్ బండ్లే ఉన్నాయి. అన్న వాళ్ళకైతే ఈ బండి తీసుకెళ్తారు, ఇవాళ డెలివరీకి ఇస్తున్నా. అన్న congrats Shafi bhai, congrats.
Okay, thank you.
Okay అన్న, వీళ్ళు ఒక 75,000 డ్యూ పెట్టారు అమౌంట్. ఇక రిమైనింగ్ అమౌంట్ మనకు దీనికి వీళ్ళకు మనం సంబంధించింది ఒకటి సీసీ పేపర్ ఇవ్వాలి మీకు.
ఒక చాబీ డబల్
ఒక సీసీ పేపర్ సెకండ్ చాబీ, ఇప్పుడు ఒక ఫస్ట్ చాబీ. ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. బండి వీళ్ళకి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి వాస్తవానికి వాళ్ళు ఈవినింగ్ వస్తా అన్నారు, కానీ ఆ బండి తీసుకుపోవాలి వాళ్ళ మంచి రోజు అని మళ్ళీ తీసుకుపోవడానికి వచ్చారు, కృష్ణాష్టమి అని.
మార్నింగ్.
ఓకే అన్న, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.